యాడికిలో మొట్టమొదట ఇక్కడ ఇక్కడ నుండి కడప నుండి నేను యాడికి రెండు వేల ఆరులో పంపబడిన తర్వాత సువార్త దండయాత్రకు అమరాపురంకి వెళ్ళినాం అక్కడ నుండి బరుగూరు అనే ప్రాంతానికి నన్ను సేవకురకు అక్కడ సువార్త టీమ్గా పంపించినారు టీం లీడర్గా ఒక ఇరవై మందిని తీసుకొని కర్ణాటకలోకి వెళ్ళాను బరుగూరు అనే ప్రాంతానికి వెళ్ళాను ఆ బరుగూరు ప్రాంతానికి వెళ్ళిన తర్వాత ఆ రోజు ముందు రోజు సువార్త చేసినాం బాగా అలసిపోయినాం ఇప్పుడు ఇక్కడ మాదిరి వ్యాన్లు ఆటోలు కాదు అక్కడ నడుచుకుంటానే మా బ్యాగ్ మేము మోసుకోవాలా సువార్తలు ఎత్తుకోవాలా బ్యాటరీలు ఎత్తుకోవాలా ఆమిలీ పిరలు ఎత్తుకోవాలా నీళ్ళు ఎత్తుకోవాలా అన్నీ తీసుకొని ఈ ఊరు నుంచి ఆ ఊరికి ఆ ఊరి నుంచి ఆ ఊరికి సాయంత్రం కల్లా ఒక పది పల్లెలు ఇస్తే పది పల్లెలు శువార్థ చేయాలి నడుచుకుంటానే చిన్నపిల్లలు ఉంటారు పెద్దలు ఉంటారు అందరం నడుచుకుంటూ పోవాలా మొదటి రోజంతా నడిచి నడిచి మా పని అయిపోయింది బాగా అలసిపోయినాం బరుగురు అనేటువంటి ప్రాంతానికి వచ్చినాం అక్కడ పడుకోవడానికి ఏ ఏం స్థలం ఇవ్వలే స్కూల్ అడిగితే ఇవ్వలే సరే అని చెప్పేసి ఒక రోడ్డు మీద పట్టపరుచుకొని ఒక ఆయన పూజారి అయ్యా మా పాతిల్లు ఉంది తీసుకోపోండి ఆడ పెట్టుకొని పడుకోపోండి అన్నాడు ఆ పూజారి అని మాకు తెలియదు ఆడ పడుకున్నాము రోడ్డు మీద పట్టేసుకొని బాగా కలిసిపోయినాం పడుకొని నిద్రపోయినాం పొద్దున్న ఎనిమిది గంటలకు లేపి కుటుంబ ప్రార్థన చేసి పాండనే అందరూ బాగా కలిసిపోయి నడవలేకుండా చాలా కష్టపడతా ఉన్నారు పొద్దున్నే బాగా తిరిగినారు ఆమె పోతాం ఆ రోజంతా తిరిగినాం అది ఆర్ఎస్ఎస్ బీజేపీ వాళ్ళ ఊరు మాకు తెలియదు మాకు చెప్పను కూడా చెప్పలే మాకు గైడ్ వచ్చినాడు మాకు ఎవరికి భాష రాదు కన్నడ రాదు మాకు ఒక ఆయన వచ్చినాడు కానీ ఆయన రాత్రి మమ్మల్ని అడగలు పెట్టి మెల్లగా నా పొద్దున్నే అన్నాడు సరే పోన్ నాన్న మాకు తెలియదు మేము తెలుగులో ఒక ఆయన పాట పాడతాడు అంతే ఒక భాష కొంచెం కొంచెం భాష వస్తుంది ఆయన ఒకడున్నాడు మేమంతా తెలుగు వాళ్ళమే ఊరంతా తిరిగినాం చూస్తూ ఉన్నారు అందరు బుక్కులు ఇస్తూ ఉంటే ఇసిరేస్తూ ఉన్నారు ఏందబ్బా ఏంది పరిస్థితి ఎటు చేస్తాండరే అనుకున్నా అయిపోయిన తర్వాత ఊరంతా తిరిగినాక సంతోషం ఉక్కుతే కన్నడలో సంతోషం ఉక్కుతే సంతోషం ఉక్కుతే అని పాడతాడు ఆయన సంతోషం పొంగిందని అంటా ఉంటే ఈలోగా చుట్టుకునేరు రంగా సంతోషం పొంగుతుందిరా మీకు సంతోషం పొంగు అని వచ్చి చుట్టుకునే చుట్టుకొని అందరు పట్టుకుని ఒక్కొక్కరిని పటా పటా కొడుతూ ఉన్నారు బైబుల్ లాక్కుంటా ఉన్నారు ఇప్పుడు ఏం చేయాలని పోతం లేయా పోతం లేయా పోతానంటే పండరా ఎవర్రా మిమ్మల్ని ఇక్కడ రమ్మని అని చెప్పి తిరుతా ఉన్నారు సరే అని చెప్పేసి ఒక బుక్కులన్నీ తీసుకొని కాలుస్తూ ఉన్నారు ఆలో మేమేం చేసినాము ఆ పూజారి ఇంట్లో బ్యాగులు పెట్టినాం కదా ఆ బ్యాగులు తీసుకొని రావాలని అయ్యా అలా బ్యాగులు ఉండేవి తెచ్చుకుంటామంటే ఎవర్రా మీకు ఈ ఊర్లో ఇల్లు ఇచ్చినాడు మీకు ఇల్లు ఇచ్చి మీకు ఇక్కడ స్థానం ఇచ్చినాడు ఎవడు పొలం పాడాలని ఆడికి వచ్చినా ఆ ఇల్లు కాలుత్తా కాలుస్తాము మిమ్మల్ని కాలుస్తామని పెట్టిన ఓహమ్మా ఇదేంటిరా నాయన ఇంకప్పుడు వద్దు ఒద్దుపారా నాయనా బ్యాగులు వద్దిపోయినాయి పానాలు దక్కించుకుందాం పాండి పాండన్న పాండ పాండ చెప్పేసి అందరము బయలుదేరి ఊరు బయటికి పోయినాం ఊరు బయటికి పోయే లోపల మళ్ళీ వాళ్ళు మాట్లాడుకొని ఒక ట్రాక్టర్ నిండా జనం యవనస్తులు పెద్దోళ్ళు అందరు ఎక్కినారు ట్రాక్టర్ నిండా మమ్మల్ని ఎంటబడినారు ఏం చేయాలా ఏం చేయాలా మాకు భాష రాదు మాకు భాష రాదు దారి తెలీదు ఏం చేయాలి అర్థం కాదు ఆపేతను రాలే పొద్దునే వచ్చాడు రాలే ఏం చేయాలంగా ఈలోగా వచ్చినారు దిక్కలకొకరు పరిగెత్తినారు దిక్కలకొకరు పరిగెత్తినారు పిల్లలు పెద్దోళ్ళు అందరూ ఒక ఇరవై ఐదు మంది టీం మొత్తం పరిగెత్తినారు నేను పరిగెత్తలే టీం లీడర్ కదా నిలబడుకునే వాళ్ళు వచ్చిందే నా కోసం ట్రాక్టర్ దిగ్గ దిగ పట్టుకున్నారు ఒక దెబ్బ కొడతానే అద్దాలు లేవుగా ఒక దెబ్బ కొడతానే బ్యాగు లేదు ఇంకా చెప్పులు పోయినాయి చక్కవు జించినారు మెడకేసినారు ఇష్టానుసారంగా కొడతా ఉన్నారు నా దగ్గర ఇద్దరు ఉన్నారు వాళ్ళు వచ్చేది చూసి ఈ పక్కోడు ఇట్ట పరిగెత్తినాడు ఈ పక్కడు ఇట్ట పరిగెత్తినాడు నేను ఒకనే దొరికినా వాళ్ళకి ఇంకేం చేసేది భయంకరంగా కొట్టినారు ఒక్కొక్కడు వస్తాడు ఏంది వాళ్ళ భాష నాకు అర్థం కాదు వాళ్ళు ఏదో మాట్లాడతారు మాట్లాడితేనే చంపకేసి పఠా అమని కొడితే బరువు అయిపోయింది బరువు అయిపోయింది ఈ చంప ఈ చంప పగల కొట్టినారు చివరికి ఒక దేవాలయం దగ్గర తీసుకొని పోయి లోపలికి తీసుకొని పోవాలనుకున్న లోపల అడిగినారు రే మా దేవుని పేరు నువ్వు జయ్యి అని చెప్తావా చెప్పవా చెప్పు నేను చెప్పనా మాట చెప్పు అని చెప్పి ఇట్ట పట్టుకున్నాడు నాకంటే ఎత్తుగా ఉన్నాడు ఆ నాకంటే ఎత్తుంటాడు పట్టుకున్నాడు చెప్పురా అన్నాడు వాడి భాషలో నాకు అర్థమవుతుంది నువ్వు నా మా వాడిని వేరా హిందువు వేరా నిన్ను ఇట్ట మార్చినారు నిన్ను మీ అబ్బాయి పేరు చెప్పు మీ నాయన పేరు చెప్పు మీ నాయన పేరు జయన్న జయన్న అంటే హిందువుడేరా మీ అబ్బాయి పేరు పేరు ఎంగడసు సుబ్బాయి ఎంగడసు సుబ్బాయి దేవుడు మరి నువ్వెందుకు వేసావు మిమ్మల్ని ఇట్ట మార్చినారా మనమంతా హిందువులంరా అని చెప్పి కొడతా ఉన్నాడు పలుకు మన దేవుని పేరు పలుకు ప్రభునాథ మాట్లాడుతూ ఉన్నాడు పలకద్దు ఒకసారి ఒక దేవుడు చెప్పాడు ఒక వ్యక్తిని ఏసు కాదు అని చెప్పు దేవుడు కాదని చెప్పు అంట ఒక చెట్టు కట్టేసి చర్మం బ్లేడ్తో కోస్తా ఉంటే ఇప్పుడన్నా చెప్పు ఇప్పుడన్నా చెప్పు అంటే చర్మం అంతా బ్లేడ్తో కోస్తా ఉన్నా కూడా ఆ వ్యక్తి దేవుడు కాదని చెప్పలేదు నువ్వేట చెప్తావని లోపల మాట్లాడుతూ ఉన్నాడు చంపినా పర్వాలేదు నేను చెప్పనన్నా అప్పుడు మోకాలతో ఊదాడు పొట్టలో గట్టిగా అరిచినాను అన్నా కొట్టద్ద అన్నాడు తెలుగు నాది వాళ్ళది కన్నడ అన్న కొట్టద్ద అన్న కొట్టద్దన్న అప్పుడు వాళ్ళలో కూడా అన్నాడు పోలీస్ స్టేషన్కి తీసుకొని పోదాం పరాయని పోలీస్ స్టేషన్ తీసుకుపోయినారు అక్కడక్కడ దొరికిన వాళ్ళని ఏడు మందిని దో తొలుకుని మా వాళ్ళు ఏం చేసిన అంటే ముందు రోజు ఒక టెంకాయ తోటలోకి పోతే ఆ టెంకాయలు ఇచ్చినారు వాళ్ళు తినను రా నాయనని ఆ టెంకాయలన్నీ ఎవరి బ్యాగులు వాళ్ళు వేసుకున్నారు ఆ టెంకాయలు ఎన్ని తీసుకొచ్చినారు ఆ బ్యాగులన్నీ ఎతకొచ్చినారు బ్యాటరీలు ఎత్తకచ్చినారు ఆమ్లపల్లి ఎత్తుకొని బైబిల్ బుక్లు ఎత్తుకొని అన్నీ అక్కడ పెట్టి తగల పెట్టేసినారు రెండు వందల మంది బయట చేరినారు బీజేపీ నాయకులంతా వచ్చేసినారు మీడియా వచ్చేసింది దొంగల మాదిరిట కూర్చోండం చేతులు కట్టుకొని ఏయ్ మీ పేర్లు చెప్పండ్రా ఏమిటి పరిస్థితి ఒక్కొక్కరి పేరు రాసుకొని ఆడ నిలబెట్టినాడు మళ్ళీ ఇడ్లీ తీసుకొచ్చి పెట్టినాడు ఒకడంటా అన్నాడు అన్న పార్థం చేయి తిందాం ఇంక అడిగిపోతామో తెలియదు అంటాడు అరే స్వామి ఈ వంతన దెబ్బలు కొట్టి ఈ వంతా వాడు కొట్టి మళ్ళీ మనకి ఇడ్లీ పెడితే వాణిడ్ల తింటామంటే ఏమన్నా కానీ నా దేవుడు ఇచ్చాడు అనుకో మళ్ళీ ఆడిగిపోతామో తెలియదు ఏం చేస్తారో తెలియదు ప్రార్థన చేయ తిందామంటాడు నాకు పార్థన కాదు ఏడు ఏం చేయాలా మన ఇడ్లీలు కాదయి పెద్ద ఇడ్లీలు అవి రౌండ్గా ఉన్నాయి తీసుకొచ్చి పెట్టినాడు సరే నేనైనా తినండి అని ప్రార్థన చేసిన మనుషుల ప్రాంత ప్రభావి ఎట్లాగైనా మమ్మల్ని తప్పించు అప్పుడు రాజశేఖర రెడ్డి సీఎంగా ఉన్నాడు మంత్రి మారప్ప వైఎస్ జగన్ అప్పుడు బెంగళూరులో ఉన్నాడు ఆయనకు ఫోన్ చేసినాడు ఆయన ద్వారా ఎస్పీకి ఫోన్ వచ్చింది ఎస్పీ నుంచి సిఏకి ఫోన్ వచ్చింది ఆలోగా ఏం మాట్లాడుకున్నారు లోపలికి పోయినారు రే వీళ్ళని వదిలిపెట్టనరా అని చెప్పి బయట రెండు వందల మంది ధర్నా చేస్తాను ఏం చేయాలా ఆ సి బయటికి వెళ్ళి అందరిని తరుముకొని ఆ జీబులో వేసినాడు ఆ జీబులో మమ్మల్ని గుచ్చబెట్టుకొని పోతా అంటే సార్ మా బ్యాగులు ఆడున్నాయి సార్ మా బ్యాగులు ఆడినాయి సార్ రే ఇప్పుడు వాళ్ళ చేతిలో పని మిమ్మల్ని కాల్ చేస్తారని ఆయన మీ బ్యాగులు మీ ఎవరిలో మిమ్మల్ని ఇక్కడ రమ్మడింది పర్మిషన్ లేకుండా ఎవరు మిమ్మల్ని రమ్మనేది అంటే సార్ అంటే వాళ్ళు అట్ట తిప్పుకోబెట్టి ఆ రూమ్లోకి తీసే ఆ బ్యాగులన్నీ వేసుకున్నాము ఆ బ్యాగులు తీసుకొని ఊరు బయటకు తీసుకొని వచ్చి మా పేర్లన్నీ రాసుకొని బస్సులోకి ఈ పక్క ఎక్కడే కానీ మీరు ఏం చేయొద్దు కనపడకూడదు జాగ్రత్త పోడిగా బతికినారు నా వెళ్ళారని ఇది మొత్తం శనిగిపోయినాయి బస్సు ఎక్కిచ్చినాడు షార్జికి డబ్బు లేవు బస్సులో ఎక్కి వాటి టికెట్ ఇచ్చాడు సార్ సార్ చెప్పినాడు పోలీస్ అంటే ఏ పోలీస్తో మాకేం సంబంధించి టికెట్ ఇవ్వండి ఈ ఊరి దగ్గర ఉన్నాయి ఎట్లు నేను ఇక్కడ పెట్టుకునే లెక్క ప్యాంటులో అవి తీసి టికెట్ ఇచ్చినా తీసుకొని అక్కడ చేసినా మరుసటి రోజు భయంకరమైన పెయిన్ వచ్చి శ్రమలు లేకుండా క్రైస్తవ జీవితమో లేదు ప్రియుల